ఈరోజు వీడియో ఏంటంటే, మీకు లాస్ట్ త్రీ వీడియోస్ అయితే మేము ఇలా థర్టీ ఫస్ట్ నైట్కి సెలబ్రేట్ చేసుకోవడానికి రిసార్ట్కి వెళ్ళామని చెప్పాను కదా అండి. ఆ వీడియోస్ అయిన తర్వాత కంటిన్యూస్ అనమాట. ఇంటికైతే వచ్చేసాం కదా, బిర్యానీ తీసుకున్న దారిలో బిర్యానీ తిన్న తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే ఇలా కేక్ తీసుకొచ్చారు న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవడానికి. ఇంకా కేక్ కటింగ్ అయిన తర్వాత మేము అక్కడ గెలుచుకున్న గిఫ్ట్లు కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. అదే అనమాట ఈరోజు వీడియో. ఇంకా పిల్లలు నేను అనమాట. పిల్ల పండు అయితే చదువుకుంటుంది, నెక్స్ట్ డే ఏదో ఎగ్జామ్ ఉందని చెప్పి బండు నేను అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. మీ అందరికీ కూడా once again happy new year అండి. ఈ ఇయర్ కూడా మీ అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోస్ అయితే సంక్రాంతికి మేము ఊరు వెళ్ళింది, అక్కడ ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనే వీడియోస్ కూడా వస్తాయి. సో అవి కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా బన్ను అయితే బన్ను నేను ఒకరికొకరికి పెట్టుకుంటున్నాను అనమాట. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, మీకు చెప్పాను కదా మేము అక్కడ గేమ్స్లో గెలిచాం టూ గేమ్స్లో అని చెప్పి. అక్కడైతే మాకు వచ్చిన గిఫ్ట్స్ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. మేము ఎక్కడికి వెళ్ళాము అనేది చూపించాను, మేము నైట్ ఎలా ఎంజాయ్ చేసామని చూపించాను, ఏమేం గేమ్స్ ఆడామని చూపించాను, అలాగే గేమ్స్లో గెలిచామని చెప్పాను. కానీ మరి ఏమొచ్చినాయి కూడా మీకు, మేము ఏం గెలుచుకున్నాం అనేది కూడా మీకు చూపించాలి కదా. ఇది ఫైనల్ వీడియో అనమాట. దానికి సంబంధించిన వీడియోస్లో త్రీ గిఫ్ట్స్ అనమాట, రెండు మావి ఒకటి బన్నూది. ఈ మూడు కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. పదండి ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేశారా అయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే వీడియో పోస్ట్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. మంచి మంచి వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు మీరు. ఇంకా ఫస్ట్ అయితే ఓపెన్ చేస్తానండి. పాపం కష్టపడి ప్యాకింగ్ చేస్తారు, మనమైతే ఊరికనే చింపేస్తాం కదా. చేసినప్పుడు ఎంత కష్టపడతారు అంతే ఈజీగా మనమైతే గిఫ్ట్ ర్యాంప్ ఈజీగా చింపేస్తాము. ఓపెన్ చేసాను చూడండి. ఇవైతే గ్లాస్ అనమాట, పైన వుడెన్ క్యాప్స్ అయితే వచ్చినాయి, మూతలు అయితే వచ్చినాయి. మన కిచెన్కి అవసరమైనవి వచ్చినాయి. మనం ఎలాగా కుకింగ్ వీడియోస్ కూడా చేస్తాం కదా అండి, ఉపయోగపడేట్టుగానే వచ్చినాయి అనమాట. త్రీ సెట్, చిన్నది, మీడియం సైజు, కొంచెం పెద్దది అనమాట. మనం కర్రీస్ వండిన తర్వాత వీటిలో సెట్ చేసుకుని అలా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే బాగుంటాయి. లేదు అనేక లేదు అంటే మనం ఏదైనా స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట మిగతా ఐటమ్స్. ఇవైతే పైన వుడెన్ మూతలు వచ్చినాయండి, చాలా బాగా నచ్చింది నాకైతే ఇది.
మీకు అన్నీ మూతలు పెట్టి చూపిస్తాను చూడండి, ఒక్కొక్కటి చాలా బాగుంది. ఇప్పుడైతే ఇది చిన్నది, మన కిచెన్కి మన వీడియోస్కి అవసరం అవుతాయి. ఇవన్నీ కూడా బాగా ఉపయోగపడేట్టుగానే వచ్చాయి మనకైతే. చిన్నది పెట్టాను కదా, ఇది మీడియం సైజ్ అనమాట. జస్ట్ అలా నొక్కితే క్యాప్ టైట్ అవుతుంది అనమాట. ఇది మనం ఫ్రిడ్జ్లో ఏమైనా స్టోరేజ్ పెట్టుకోవచ్చు, నార్మల్గా కర్రీస్ డిష్ అవుట్ చేసుకుంటాం కదా, అలా కూడా ఉపయోగపడతాయి. ఇదిగోండి ఇలా త్రీ అనమాట. బాగుంది కదా ఐడియా అయితే. సత్తర్ బాయ్ మంచి గిఫ్ట్స్ ఇచ్చారు, thank you. నాకు అవసరమైనట్లుగానే ఇచ్చారు, నచ్చినాయి నాకైతే బాగా. అండ్ ఇంకొకటి, మేమైతే టూ గేమ్స్లో గెలిచాం కదా అండి. ఫస్ట్ ఏంటంటే కార్డ్స్ అక్కడ మనం వెతికి నెంబరు కౌంటింగ్ రావాలి. ఆ కార్డ్ ఆ గేమ్స్లో అయితే గెలిచాం, ఫస్ట్ వచ్చాము. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే హౌసీ ఆడాం కదా, హౌసీలో కూడా విన్ అయ్యాం అనమాట. హౌసీలో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మనీ, ఇలా సెకండ్ వచ్చిన వాళ్ళకి ఇలా గిఫ్ట్ అనమాట. మేము సెకండ్ వచ్చినట్లున్నాం హౌసీలో, గుర్తులేదు సరిగ్గా నాకు. సో ఆ గేమ్ అయితే కార్డ్స్కి వచ్చిన గేము, కార్డు సెలెక్ట్ చేయాల్సిన ఆ గేమ్కి వచ్చింది. ఇదైతే హౌసీలో వచ్చిన గిఫ్ట్ అనమాట. ఈ రెండు కూడా రెండు ఒకటే అండి, చాలా బాగున్నాయి, బాగా నచ్చినాయి నాకైతే. ఇంకా నెక్స్ట్ కుకింగ్ వీడియోస్లో ఇవి కూడా వాడేద్దాం మనం. మీకు ఎలా అనిపించిన ఈ గిఫ్ట్స్ అనేది కూడా నాతో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి కిందన. అండ్ అలాగే బన్నుకి కూడా ఈ గిఫ్ట్ అనమాట. బన్ను అయితే ఏం గేమ్స్ ఆడలేదు కానీ అక్కడికి వెళ్ళిన పిల్లలందరికీ కూడా ఒక్కొక్క గిఫ్ట్ అనమాట. ఇది బన్నుది, అంటే ఇంకా ఇదే పండుకి బన్నుకి కలిపి ఇది ఇచ్చారనమాట. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళకైతే ఆడుకోవడానికి వీలుగా ఇచ్చారు. ఇది పండుకి పండుకి బన్నుకి కలిపి అనమాట. ఇదేంటే షుగరు టీ బాటిల్స్ అనమాట. ఇది కూడా గ్లాసా ప్లాస్టిక్గా గుర్తులేదు కానీ బాగున్నాయి, గ్లాసే అనుకుంటా. చాలా బాగున్నాయి, మన కిచెన్లో పెట్టుకోవడానికి అయితే బాగుంటాయి, అందరికీ ఉపయోగపడేట్టుగానే ఇచ్చారండి. ఎలా ఉన్నాయి గిఫ్ట్స్ అన్నీ, ఇందులో మీకు ఏది నచ్చింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. బాగున్నాయండి గిఫ్ట్స్. ఈ వీడియోతో అయిపోతాయండి ఈ న్యూ ఇయర్కి సంబంధించిన వీడియో. నెక్స్ట్ వీడియోస్ కూడా చాలా బాగుంటాయి, మిస్ అవ్వకుండా చూడండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.
Audio Jungle.